వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం అయింది ఇప్పుడు రా చెప్పేది ఇప్పుడా నా ఏరియాలో ఇద్దరు మొత్తం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీణ్ణి కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే గాని బ్యాలెన్స్ అవ్వదు ఎవడు పండు అంట పోయ్ షటర్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడి దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికొస్తాడు నన్ను కొట్టడం తీసుకొచ్చి నెత్తరెక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఏ ఊరుక ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది నీకు చాలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో చిట్టు అక్కొచ్చిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ ఏంటో అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ అక్కొచ్చేలోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్కా

ఇదించుకో ఆ ఏంటిది This is Music Mission iPod అంటారు ఇప్పుడు మన యూత్ అంటే ఇదే యూస్ చేస్తన్నారు నువ్వు నేను యూత్ నార్మల్ శృతి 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 కం కం ఈ కాలనీలో నాకు అమ్మే లెటర్ వస్తుంది మీరు చదవాలి మీ లెటర్ మాకెందుకండి అది డీసెన్సీ కాదు ఇట్స్ నాట్ ది డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ ఆంగ్నగన నేను చదుతానే ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు ఈవినింగ్ ఐమాక్స్కి శృతి

ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేనే ఏంటి చేయి Oh. Yeah, you మా దగ్గర పని చేస్తావా నేను ఎవరి దగ్గర పని పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు నాకు ఏదైతే భయం ముందు అది చేసే అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈయవడు నాయ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు తప్ప పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు ఎది పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాబాల తీరిందా ఏ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ చేయలేదు యా ఎలా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకి అయిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున్న గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎలా లే ఎవరు అడిగాడరా నిన్ను ఎవరు అడిగాడరా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ తీసికిదకే ఏంట్రా కాల్ తీసేది ఈ నల్ల అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుట్టని అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పడతాను నువ్వు ఎవడన పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పంట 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 శృతి ఎక్కడికి ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అల్లు ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి ఏయ్ ఓకే అడ్రస్ రాసి పో Thank you. ఎందుకు సార్ పోలీస్ ఆనంద్ సార్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ సార్ ఎవడు చెప్పాడరా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ వెళ్ళాలి చల్ ఏ నారాయణ మనిషిని చెప్పన్నా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అగ్గి పెట్టిందా

Boris.